నా చిన్నతనంలో జరిగిన ఒక చిన్న సంఘటన అయితే మీతో ఈరోజు నేను షేర్ చేసుకోబోతున్నాను. నేను స్కూలుకు పోను అని ఏడుస్తున్నా కూడా మా నాన్న నాకు బాక్స్ చేతిలో పెట్టి ఓ పుస్తకాలు చేతిలో పట్టుకొని ఒక కట్టె పట్టుకొని నేను ఏడుస్తున్నా కూడా నేను పోను పోను అంటున్నా కూడా నువ్వు పోవాలి అని చెప్పేసి నన్ను తీసుకుపోయి స్కూల్లో కూర్చోబెట్టిండు. సరే, అలా కొన్ని రోజులకు స్కూల్ అయితే అలవాటు అయిపోయింది. కొన్ని రోజులకు మాత్రం దసరా హాలిడేస్ వచ్చినాయి. ఆహా, ఒక్కరోజు సెలవు వస్తేనే మనకు మామూలు ఎంజాయ్ కాదు, పది రోజులు సెలవు వచ్చినాయి అంటే కథం, ఇక మనకు మామూలుగా ఎంజాయ్ ఉండదు. పది రోజులు దసరా పండుగ వచ్చిందిగా అని చెప్పేసి ఉన్న ఊళ్ళో ఏముంటాం అని చెప్పేసి నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతా అని చెప్పేసి ఏడుస్తున్నా. సరేలే వీడు పోతాడని చెప్పేసి కొత్త బట్టలు కొనిస్తారుగా అని ఉద్దేశంతో నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతా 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 అని ఏడిస్తే సరే ఒకసారి అయితే పంపించారు నన్ను. ఇక నేను పొద్దుగాల నించొని సాయంత్రం దాకా మా తాత కోసం చూస్తూ ఉన్నా, మా తాత ఎప్పుడు వస్తాడో, నాకు ఐస్ క్రీమ్ ఎప్పుడు కొనిస్తాడో అని చెప్పేసి. ఇక కూర్చొని ఇక కూర్చొని ఉన్న మా తాత బర్ల కానించొని ఇంటికి వచ్చేసరికి చీకటి పడ్డది, ఏడు ఎనిమిదో అయింది. ఆహా, మా తాత పొద్దుగాల రాలేదు, వస్తే ఐస్ క్రీమ్ కొనిచ్చు, ఇక ఎట్టా అని చెప్పేసి ముఖం అంతా మాడుచుకొని ఆ బయట ఉన్న గుడిసె ముందు ఉన్న అరుగు మీద కూర్చొని ఇక కూర్చున్నా. ఇక వచ్చిండు, బర్లం కట్టేసిండు. ఎప్పుడు వచ్చినావురా మహేషు అన్నాడు. ఎప్పుడొస్తే ఏముందిలే, నువ్వు పొద్దుగాల రాకుండా ఇప్పుడు ఎందుకు వచ్చినావు అని చెప్పేసి అన్నా నేను. ఎందుకురో అంత కోపంగా ఉన్నావు ఎందుకురో అంటే, పొద్దుగాల నుంచి ఐస్ క్రీమ్ ఈయనే బండి తిరిగింది, నువ్వేమో రాకపోతే ఐస్ క్రీమ్లో ఇప్పుడు బాయ్ అంటే, ఓహో సరేలేరా ఐస్ క్రీమ్ అయితే రేపు కొనిస్తా అని చెప్పేసి నన్ను బుజ్జగించడానికి మంచాల కూర్చోబెట్టి, అరే నీకు ఒక కథ కథ చెప్పనారా అని చెప్పేసి మెల్లగా అలా స్టార్ట్ అయితే చేసిండు. ప్రతి ఒక్కరికి చిన్నప్పుడు మన తాతలు అమ్మమ్మలు ఇలాంటి కథ చెప్పే ఉంటారు. ఆల్మోస్ట్ ఇది చాలా మన ఆంధ్రదేశంలోనే ఫేమస్ అయిన కథ అన్నమాట. ఆ కథ ఒకసారి మీకోసం షేర్ చేద్దాం ఇప్పుడు. అనగనగా ఒక రాజుగారు, ఆ రాజుగారికి ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురు కొడుకులు వేటకు వెళ్ళారు. ఏడు చేపలు పట్టుకొచ్చారు. వాటిని ఎండబెట్టారు. అందులో ఒక చేప మాత్రం ఎండలేదు. చేప చేప ఎందుకు ఎండలేదు అంటే గడ్డి మోపు అడ్డం వచ్చింది అని చెప్పింది. గడ్డి మోపు గడ్డి మోపు ఎందుకు అడ్డం వచ్చినాయి అంటే ఆవు నన్ను మేయలేదు అన్నది. ఆవు ఆవు ఎందుకు మేయలేదు అంటే పాలేరు నన్ను మేపలేదు అన్నది. పాలేరు పాలేరు నువ్వు ఎందుకు మేపలేదు అంటే అవ్వ నాకు బువ్వ పెట్టలేదు. అవ్వ అవ్వ ఎందుకు బువ్వ పెట్టలేదు అంటే పిల్లవాడు ఏడుస్తున్నాడు అన్నది. పిల్లవాడా పిల్లవాడా ఎందుకు ఏడుస్తున్నావు అంటే చీమ నన్ను కుట్టింది అంటాడు. చీమ చీమ ఎందుకు కుట్టినావు అంటే నా బంగారు పుట్టలో ఏలు పెడితే నిన్ను కుట్టనా అని చెప్పిందన్నమాట. ఇది కథ ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ కథ చాలా ఫేమస్ అయిన కథ. మన చిన్నతనంలో మన ముసలోళ్ళు మనకు బాగా చెప్తున్న కథ. మనం కూడా చాలాసార్లు వినే ఉంటాం. ఒక్కసారి మీరు మీ చిన్నతనంలో ఇలాంటి కథ ఏంటి ఒక్కసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి గాయ్స్.